ఇక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఈ ఆడవాళ్ళని నేను ఒక క్వశ్చన్ అడగబోతున్నాను రే. అమ్మా, నేను మిమ్మల్ని ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆగాను. ఒక క్వశ్చన్ అడగాలనుకున్నాను, అడుగుతాను, చెప్పండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది బయటకు వచ్చి, దేనివల్ల? మీ అభిప్రాయం చెప్పండి.
మీరు సడన్
ఈరోజు ఆడవాళ్ళు కష్టపడతాను అని అంటాను, కడుపు మంటకి కష్టపడతాను, ఇబ్బందులు పడతాను, రూమ్ కిరాయిలు కట్టుకోలేకపోతాను, ఇబ్బందులు పడతాను.
కడుపు మంటకి.
కోటా బియ్యము ఇస్తాను మూడు నెలలకు ఒకసారి సాలకంటాను.
మరి అవి చాలవు,
జీతాలు పేమెంట్లు కూడా తక్కువ ఇస్తాను.
తక్కువే.
వాటి వల్ల మా మేము ఆంధ్ర నుండి వచ్చి మగవాళ్ళు కష్టపడితే తాగుతాండ్రు,
ఇంట్లో మగవాళ్ళు కష్టపడతలేదమ్మా? కానీ ఇద్దరు చేసుకుంటే కానీ జరగట్లేదు ఈ రోజుల్లో.
రూమ్ కిరాయిలు ఎక్కువ పెంచేస్తాండ్రు, కూరగాయలు కొనుక్కోలేకపోతాను.
ఆ
జాంకాయ కొనుక్కోవాలంటే మరి ఇరవై రూపాయలు ఒక కాయ, ఇరవై రూపాయలు అంటే మరి మేము ఎలాగా ఎలా బతుకుతామమ్మా?
మరి చూడు, ఒక్క ఇరవై రూపాయలు అంటే మరి ఎంత మీ జీతాలు ఎంత?
ఆంధ్ర నుండి వచ్చాము, అది బతకాల, పట్టుకుని గొడ్డు చూసుకోవాలా, కడుపు బతకాల అంచేతే మేమేమో ఈ ఎండలో కష్టపడతాను.
ఏం చేస్తున్నారమ్మా మీరు?
అట్ల కంపెనీ చేస్తాను.
అట్ల కంపెనీ. అట్ల కంపెనీలో పాపం వీళ్ళు కష్టపడతారు. కష్టపడి ఆ మరి ఇంతని సంపాదించుకుంటూ.
కాలు కలిపి రాకంటాను, ఇగో ముడుపులు కలిపి ఇగో ఆపరేషన్లు అయ్యి అలా గుంటు గుంటుకొని గుంటు.
మరి చూడు ఈ వయసులో.
నాకు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లోని నేను ఎంత కష్టపడతానో నాకే తెలియకంటాను. ఇంకప్పటికైనా కాలు మెల్లకంటాను.
చూసారా ఫ్రెండ్స్, మరి ఐదు పదులు దాటిన వయసులో కూడా ఈ మా మామగారు ఈ వయసులో ఎంత కష్టపడుతున్నారు. మరి తన కుటుంబం కోసం మరి ఇద్దరు కష్టపడినా కూడా ఈ రోజుల్లో చాలట్లేదు. ఓ పక్కన మోకాలకి ఆపరేషన్ అయ్యి మరి అంత ఇదిలో కూడా ఆవిడ ఈ వయసులో అంత కష్టపడుతున్నారంటే మరి ఎంత గ్రేటో. ఇలాంటి వాళ్ళని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి అన్న ఇది నా అభిప్రాయం ఫ్రెండ్స్. మామగారు ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
మా ఆయన లేడు, ఒక్కదాన్ని ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. నాన్న రూమ్ కిరాయి కట్టుకోలేక ఒక ఆడపిల్ల కాడేమో నేను ఉన్నాను.
ఒక ఆడపిల్ల దగ్గర ఉన్నారు. మరి మగపిల్లడు చూడట్లేదమ్మా నిన్ను?
ఒక ఆడపిల్ల కాడ. మగ పిల్లడు ఆంధ్రాలో ఉన్నాడు, ఆడు కష్టపడే బతకాలి.
మరి అదే వాళ్ళు వాళ్ళ కుటుంబం.
మా మళ్ళీ కోళ్ళు నేను గొల్లు వస్తుంది గొడవ వస్తుంది అని సెలవులో నేనే పడతాను నిలిపొచ్చాను.
చూసారా ఫ్రెండ్స్, మరి ఆవిడ మంచి మనసు కూడా ఎలా ఉందో చూసారా? కొడుకు దగ్గర ఉంటే, కోడల దగ్గర ఉంటే కోడలికి నాకు పడదేమో, గొడవలు వస్తాయేమో, ఎందుకులే అని దూరంగా వచ్చి మరి ఆవిడ రెక్కల కష్టం మీదే ఆవిడ ఒంటరిగా ఉంటూ కూతురు దగ్గర ఉంటూ మరి కష్టపడుతూ బతుకుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. మరి మనం ఇంట్లో ఉండి చిన్నది యువతల నుంచి అవతల పుల్ల పెడతానికి కూడా నొప్పులు అమ్మో అయ్యో అంటాం. మరి ఇలాంటి వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మీరేమైనా చెప్తారమ్మా?
ఏం లేదమ్మా. మా.
మాకు ఇద్దరు ఆడపిల్లలమ్మ. మేము పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కష్టపడుతున్నాం. ఇద్దరు భార్య భర్తలు కష్టపడుతున్నాం
అది చూసారు కదండి.
అంతే.
మరి ఇలా ఎంతో మంది ఆడవాళ్ళు ఈ రోజుల్లో చాలా కష్టపడుతున్నారు. మరి ఇంత కష్టపడుతూ వాళ్ళ ఫ్యామిలీస్ కోసం, వాళ్ళ ఫ్యామిలీ లీడ్ చేసుకోవడం కోసం ఈ వయసులో కూడా, వయసు పెద్దదైనా సరే మరి దేనికి వెనకాడకుండా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇలాంటి వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. అప్రిషియేట్.